Arya నుంచి పుష్ప 2 వరకు సుకుమార్ కు తప్పని ఐటెం సాంగ్ తిప్పలు. ఆర్య నుంచి పుష్ప వరకు 90% సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ ఉన్నాయి. పైగా సుకుమార్, దేవిశ్రీ ప్రసాద్ స్పెషల్ సాంగ్స్ అంటే స్పెషల్ ఫాలోయింగ్ ఉంటుంది. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్, సుకుమార్, డిఎస్పీ కాంబినేషన్ కు తిరుగులేదు. పుష్ప 2లో ఊ అంటావా మించిన పాట కోసం ఎదురు చూస్తున్నారు. ఆర్య, ఆర్య 2, పుష్పలో పాటలు ఓ రేంజ్ లో ఉంటాయి. పుష్ప 2లో ఊ అంటావాను మించిన పాట కోసం చూస్తున్నారు లెక్కల మాస్టారు. పుష్పలో సమంత సాంగ్ దేశాన్ని ఊపేసింది. పుష్ప 2 పాట ప్రపంచాన్నే ఊపేసేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. పుష్ప 2 టీమ్ ని కొన్ని రోజులుగా వెంటాడుతున్న ప్రశ్నకు సమాధానం దొరికేసిందా? పుష్ప స్పెషల్ సాంగ్ ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు అనే చర్చ నడుస్తుండగానే ఎవరు ఊహించని విధంగా ఇండియన్ నెంబర్ 1 బ్యూటీని సుకుమార్ లైవ్ లోకి తీసుకొస్తున్నారా? బన్నీతో పుష్ప 2లో చిందులేసే బ్యూటీ ఎవరు? సమంత ప్లేస్ ను రీప్లేస్ చేసేదెవరు? పుష్ప 2 విషయంలో అన్ని ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాయి. బడ్జెట్ పెరుగుతుందంటూ వాయిదా పడుతుందనే వార్తలు వస్తున్నా నిర్మాతలు నిశ్చింతగానే ఉన్నారు. నో కామెంట్స్ అంటున్నారు. అన్ని బాగానే మేనేజ్ చేస్తున్నా స్పెషల్ సాంగ్ విషయంలో మాత్రం సుకుమార్ కు కంగారు తప్పడం లేదు. ఇప్పటికీ పుష్ప 2లో ఈ పాట ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు. సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ లేకపోతే సుకుమార్ కు సినిమా తీసిన ఫీలింగ్ ఉండదేమో. ఇప్పటికే ఇద్దరు హీరోయిన్స్ ని అనుకున్నా వర్కౌట్ కాలేదు. అందులో శ్రీలీల కూడా ఉన్నారని తెలుస్తోంది. కానీ కాంబో కుదరట్లేదు. పుష్ప 2లో దీపికా పడుకునే స్పెషల్ సాంగ్ చేయబోతున్నారని ఈమెతో చర్చలు కూడా జరిగాయని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం జర్మనీలో జరుగుతున్న బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్ లో ఉన్నారు బన్నీ. అక్కడే పుష్ప 2ను ప్రమోట్ చేస్తున్నారు. పైగా పుష్ప 3 ఉంటుందని కన్ఫర్మ్ చేశారు. పుష్ప 2లో దీపికా పడుకునే సాంగ్, పుష్ప 3 update, అన్ని అప్డేట్స్ ఒకేసారి వచ్చేసరికి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు ఫ్యాన్స్.
Yeah.